రెండో నెంబర్ రక్తపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. అబ్బో. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
14 జతగా BHK bulls మచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత 14 జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల వెనుక ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేక, కేవో కేక. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేక, ఆహా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రమల బాల వెంకటరెడ్డి గారి జత. ఈ జత మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. బచ్చి గారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేక, నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా ఆహా! బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
డస్ట్ వల్ల కనిపించట్లేదండి వీడియో, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి.
ఐదవ రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఈ జత 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13 సెకండ్లు. ఎవరు కూడా ఎద్దుల మధ్య తిరగద్దు, గమనించుకోవాలి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, గమనించుకోవాలి. ఆహా! కేక! ఆహాహాహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 19 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆగాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. ఆహాహాహాహా! కేక! ఆహా! కేవో కేక! ఆహా! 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 ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి. నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నేను చెప్పకూడదు. ఎవరు కూడా లోపల తిరగద్దండి, గమనించుకోవాలి. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్, తొమ్మిదవ రౌండ్. ఆహాహాహాహా! కేక! ఆహా! కేవో కేక! ఆహా! అవకాశం దూరం ఉండాలి.
అవతల దూరం ఉండాలండి చెప్తున్నారు కమిటీ వాళ్ళు. సమయం 4 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తారు. కోర్టులో ఎద్దుల మధ్య కూడా భాగంగా గమనించుకోవాలి. మీరిద్దరు సరే పక్క తిరుగుతా ఉంటే అబ్జెక్షన్ చేస్తున్నారు. సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 49 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది, సంపూర్ణ అవకాశం. విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా, 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషాలు. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. అంటే చివరికి వెళ్ళి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 103 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కర్ర అందుబాటులో ఉంచాలి. ఈ రౌండ్లో 103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర కర్ర కర్ర. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా. ఒక్క చేతితో ఈశ్వరుడు గారు, ఏమండి ఈశ్వరుడు గారు చెప్తున్నా, వచ్చి నేనేం చేయాలి? సమయం 30 సెకండ్లు. ఇంకా 30 సెకండ్లు ఉన్నాగానే సమయం పోటీ నుండి విరమించుకున్నానండి. 30 సెకండ్లు ఉన్నాగానే పోటీ నుండి విరమించుకున్నారు.